Hello everyone, welcome back to our channel. So చాలా రోజులు అవుతుంది కదా ఇలాగా వీడియో చేసి. సో నా డెలివరీకి ముందు సెవెంత్ మంత్లో ఆ వీడియోస్ అయితే స్టాప్ చేశాను అనమాట. ఎందుకంటే కుదరట్లేదు అనమాట. చెప్పా కదా అప్పుడు మీకు వామిటింగ్స్ అలా అయ్యాయి. తర్వాత ఇంక డెలివరీ అయ్యాక ఇంకా చాలా ఇబ్బందులు అయితే పడ్డాను. కొన్ని కొన్ని అయితే అసలు తలుచుకుంటేనే ఇప్పటికి కూడా నిద్ర పట్టదనమాట. ఇంకా అలాంటివి జరిగాయి డెలివరీ అయిన తర్వాత. సో అవి మీతో తర్వాత షేర్ చేసుకుంటాను. ఎవరికైనా హెల్ప్ అయితే వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్త పడతారు కదా. సో అది కిడ్స్ విషయంలోనే అనమాట. సో ఇప్పటికి కూడా అవి గుర్తొస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా ఏంటో మీకు నేను తర్వాత షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే నేను మీకు డెలివరీ తర్వాత నాకు ఎవరు పుట్టారనేది కూడా నేను మీతో షేర్ చేసుకోలేదు కదా. సో షేర్ చేసుకునే అంత ఇంట్రెస్ట్ కూడా లేదనమాట ఇప్పటిదాకా. బట్ అయితే ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూ చేద్దామని అనిపించింది. బాబుకి సిక్స్ మంత్ రైస్ ఫీడింగ్ కూడా చేసామన్నమాట. నిన్న మీకు వీడియో పెట్టాను కదా, సో చూసే ఉంటారు. వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇవ్వలేదు, జస్ట్ రా వీడియో అయితే పెట్టాను అనమాట. నాకైతే సెకండ్ టైం కూడా బాబే అనమాట, సి సెక్షన్ సెకండ్ టైం కూడా. సో అది దీని గురించి స్పెషల్గా వీడియో అయితే చేద్దాం అనుకున్నా, కానీ డెలివరీ వీడియో లాగా అవన్నీ కూడా వీలుంటే నేను తర్వాత మీతోటి షేర్ చేసుకుంటాను ఒక వీడియో. సో ఇంకా ఫోర్ డేస్ అవుతుంది బాబుకి అన్నప్రాసన జరిగి. ఇంకా బాబుకి ఫుడ్ అయితే చిన్న చిన్నగా ఏదో ఒకటి చేసి పెడుతూ ఉన్నారు కదా. సో ఇంకా ఆ బేబీ ఫుడ్ వీడియోస్ కూడా త్వరలో మీకు షేర్ చేసుకుంటాను. ఎవరికైనా హెల్ప్ అయితే ఫాలో అవ్వండి. సో అదనమాట. ఇప్పుడైతే మార్నింగ్ ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా వీళ్ళ డాడీ అయితే ఇంకా లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్తాడు కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచి లంచ్ అది ప్రిపేర్ చేస్తాను. సో ఇంకా మార్నింగ్ లంచ్ అది తీసుకెళ్తే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఇంట్లోనే అనమాట. ఇంకా బయట ఏం చేయము. ఎప్పుడన్నా వీలు కుదరకపోతే ఇంకా బయట తెచ్చుకుంటాం అనమాట టిఫిన్ అయితే. పిల్లలు ఇద్దరు ఒకేసారి మార్నింగ్ లేచేస్తే ఇంకా పని అవ్వదు. సో ఇంకా ఆ టైంలో బ్రేక్ఫాస్ట్ అది బయట తెచ్చుకొని ఇంకా లంచ్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. సో ఇంకా కిచెన్లో వర్క్ అయితే మార్నింగ్ అయిపోతుంది. ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టడం, వాళ్ళకి స్నానం చేయించడం, ఇంకా ఇంట్లో వర్క్ అయితే ఇంకా మెల్లిగా చేసుకుంటాను ఈవినింగ్ వరకు చిన్న చిన్నగా. సో అలాగా స్లోగా అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవాళ అయితే నేను మీకు డైలీ వ్లాగ్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. లంచ్ పని అయితే అయిపోయింది. ఇంకా వాడికి పెద్ద పెద్దోడికి దిలీప్కి బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతున్నాను. ఇంకా వాడికి పెట్టే పని లేదనమాట. ఇంకా వాడే మెల్లిగా వాడికి అలవాటు చేశాను నేను. దోశ లాంటివి అయితే చిన్న చిన్న పీసెస్ చేస్తే చట్నీలో చట్నీలో నంచుకొని ఇంక వాడే తినేస్తాడనమాట. సో నాకు ఇంకా పెట్టడం కుదరదు కదా, చిన్నోడిని చూసుకోవాలి. సో అలాగా ఇంక వాడే తినేస్తున్నాడు పాపం అలవాటు చేస్తే. ఇంక అలా అలానే అలవాటు చేయాలి, ఎప్పుడో అలవాటు చేయాల్సింది మేము. ఇప్పుడు దాకా మేమే పెడుతూ ఉన్నాము. సో అదనమాట. ఇద్దరైతే ఆడుకుంటూ ఉన్నారనమాట. సో వాళ్ళని చూపిస్తాను.
పెద్దోడైతే ఇక్కడ బాల్స్ తోటి ఆడుతూ ఉన్నాడు అనమాట. దిలీప్ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం ఆట ఆడుతున్నావు చెప్పు. కలర్స్ పేరు చెప్పు. రెడ్, గ్రీన్, బ్లూ చెప్పు. కలర్స్ పేరు చెప్పు. గ్రీన్ చెప్పు. ఆమ్ తినేసావా దిలీప్? వాడికి ఇప్పుడిప్పుడే అనమాట కొంచెం ఆల్ఫాబెట్స్ అవి చెప్తున్నాడు. ఇప్పుడిప్పుడే లైట్గా ట్రై చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు దాకా చాలా లేట్ అయిపోయింది. మాటలు అయితే ఇంకొంచెం కొంచెం వస్తున్నాయి. ఆల్ఫాబెట్స్ అయితే చెప్తున్నాడు కొంచెం కొంచెం నేర్చుకొని. సో ఇంక ఈ సమ్మర్ అయిపోతే వాడిని స్కూల్లో కూడా జాయిన్ చేయించాలన్నమాట. సో అలాగే ఇంక ఫోన్ అయితే అసలు టచ్ కూడా చేయట్లేదు వన్ మంత్ నుంచి. మేము ఇవ్వట్లేదు అనమాట. ఇచ్చి పెద్ద తప్పు చేసాం అనిపించింది. సో ఇంకా ఇప్పుడైతే ఫోన్ అయితే అస్సలు చూపించట్లేదు. జస్ట్ ఇప్పుడు నేను ఇంకా కెమెరా ఆన్ చేశాను కాబట్టి ఇది ఇంకెళ్ళి చూస్తున్నాడు. ఫోన్ అయితే అస్సలు చేతికే ఇవ్వట్లేదు. ఇంకా అలానే కంటిన్యూ చేయాలి. మొబైల్స్ అయితే అస్సలు ఎడిక్ట్ అవ్వనివ్వకూడదు. ఇప్పుడు అర్థమవుతుంది మాకైతే. దిలీప్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు. అబ్బో తమ్ముడు ఏం చేస్తున్నాడు చూద్దామా? చిన్నోడిని కూడా చూపిస్తాను. వాడైతే ఇంకా చాప మీద పడుకోబెడితే ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. వేదాంశ్, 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 చింతల్లి, వేదమ్మ, వేదా, వేదా, వేదాంశ్, వేదాంశ్. అబ్బో ఆమ్ తిందామా? నువ్వు కూడా ఆమ్ తినేస్తావా? ఆమ్ తినేస్తావా అని కూడా అనమాట. ఇంక వాడు ఆటలైతే ఇంక అలానే ఉంటాయి. చూస్తే మనం మాట్లాడితే నవ్వుతూ ఉంటాడు. ఇంకా అలాగా బోర్లా పడుతూ ఆడుకుంటాడు. సో ఇంకా వీడు కూడా కొద్దిగా పాకడం స్టార్ట్ చేస్తే అప్పుడు ఉంటుంది నాకు ఇద్దరితోటి. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, చేసుకోగలుగుతున్నాను. తర్వాత చూడాలి. సో ఇంక ఇప్పుడైతే చిన్నోడికి ఫుడ్ అయితే పెట్టేసేయాలన్నమాట. ప్రజెంట్ మిల్క్ సరిపోవట్లేదని ఇంకా ఫిఫ్త్ మంత్లోనే నేను ఫిఫ్త్ మంత్లోనే నేను సెర్లాక్ అయితే స్టార్ట్ చేశాను అనమాట.
యాక్చువల్గా సెర్లాక్ అయితే పెట్టకూడదు, ఇంకా మిల్క్ సరిపోవట్లేదు, ఇంకా ఫిఫ్త్ మంత్లో ఫుడ్ ఏది పెట్టకూడదు కదా. ఇంకా సెర్లాక్ అయితే చూస్ చేసుకున్నాను. అందులో మిల్క్ పౌడర్ అయితే కొంచెం కలుపుతారు కదా, సో ఇంకా అదైతే పెడదాంలే అని పెట్టేసా ప్రస్తుతానికి. ఇంకా వన్ వీక్ ఆగితే అది కూడా స్టాప్ చేయాలి. బనానా అయితే పెడుతున్నాను ఈవినింగ్ టైంలో, బనానా తింటున్నాడు. ఇంకా ఇంకా అది ఆపేసిన తర్వాత ఇంట్లో హోమ్ మేడ్ సెర్లాక్ ఉంటుందిగా, ఉగ్గులాగా చేస్తాం కదా, అది చేద్దామని అనుకుంటున్నా. ఈ వన్ వీక్ ఆగితే అది కూడా చేసి మెల్లిగా అలవాటు చేయాలి అది కూడా. సో అదనమాట. ప్రజెంట్ అయితే రైస్ సెర్లాక్ పెడుతున్నా. వీట్ యాపిల్ కూడా ఇంట్రొడ్యూస్ చేశాను, కానీ వీట్ యాపిల్ కొంచెం ఇంట్రెస్ట్గా తింటాడు, రైస్ పెద్దగా తిండు అనమాట. సో అది. సో ఇంకా వీళ్ళకి ఫుడ్ పెట్టేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసి వీళ్ళకి స్నానం అయితే చేయించాలన్నమాట. సో అది. సో ఇంక ఇక్కడైతే సెర్లాక్ పెడదామని వాటర్ అయితే బాయిల్ చేశాను. వాటర్ అయితే కనీసం టెన్ మినిట్స్ అయినా బాయిల్ చేయాలంట. సో అది ఇంకా ఇది చల్లారిపోయిన తర్వాత పెట్టాలి. ఇవాళ కర్రీ అయితే మార్నింగే చేశాను చెప్పాను కదా, సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను. ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి చెప్పు. వాటర్. వా వాటర్ అను మమ్మీ వాటర్. వాడికి వాటర్ కావాలన్నమాట. ఇంక ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఏదైనా కావాలన్నప్పుడు వాడు దాని నేమ్స్ చెప్పడానికి చెప్పించడానికి ట్రై చేస్తున్నాను. ఏం కావాలి చెప్పు. వాటర్ అను. వాటర్ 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 వా వాటర్. దిలీప్ దిలీప్ వాటర్ అను. వాటర్ వాటర్. గ్లాస్ తీసుకొచ్చి చూపిస్తున్నాడు అనమాట. వాడికి అడగడం రావట్లేదు. కొంచెం అలా తాగుతాడు, ఇంకా వాటర్ తోటి ఆడుతూ ఉండాలన్నమాట. ఇంకేదో గిన్నె తీసుకొని దాంతో ఆడాలి. కొద్దిగా వాటర్ ప్లే ఎక్కువ ఉంది, దానివల్ల ఏం కాదంటున్నారు, కానీ ఎక్కువ వాటర్లో ఉండటం కూడా మంచిది కాదు కదా. చూసి ఏమనుకోకండి, కొంచెం మిస్సీ మిస్సీగా ఉంటుంది. ఇవాళ ఇంకా కొంచెం నీట్గా ఉంది, లేవగానే సర్దేశా. డైలీ ఇంతకంటే చాలా మెస్సీగా ఉంటుంది, మీరు ఏదో చూడలేరు. ఇంక వీళ్ళిద్దరూ కొంచెం సైలెంట్గా ఉన్నప్పుడు క్లీన్ చేస్తూ ఉండేదాన్ని.
ఇక్కడ చిన్నోడిని అయితే ఊపుతూ ఉన్నాను అనమాట. వాడు తినకుండానే కొద్దిగా నిద్రకొచ్చి ఏడుస్తున్నాడు అనమాట. ఉయ్యాల వేస్తేనే నిద్రపోవట్లే, ఇంకా దింపేసి ఫుడ్ అన్నా పెట్టాలి. ఇంకా వాడేమో ఇంకా వాటర్ ఇస్తే కొద్దిగా తాగి ఇంకా వాటర్తో ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా అలానే ఉంటుంది. వీళ్ళు ఇంకా ఇద్దరు ఒకేసారి నిద్రపోతారు కదా, ఆ టైంలో అయితే కొంచెం ఇల్లు అది క్లీన్ చేస్తాను. మ్యాక్సిమం ఇద్దరు ఒకేసారి ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి రెండుసార్లు నిద్రపోతారనమాట. ఒకళ్ళు నిద్రపోతే ఒకళ్ళు లేచే ఉంటారు. పెద్దోడు నిద్రపోతే చిన్నోడు లేచే ఉంటాడు అనమాట. వాడు నిద్ర లేచేదాకా వీడు లేచే ఉంటాడు, వాడు లేచాక వీడు నిద్రపోతాడు, అలా ఉంటుంది. సో ఇంకా రెస్ట్ ఉండదు అనమాట పిల్లలతోటి. అంతే, ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంకా నైట్ పడుకునే వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. సో వాడు ఉయ్యాలు ఊపుతుంటే ఇంకా నిద్రపోకుండా అంతే చూస్తున్నాడు అనమాట. ఏంటి నిద్ర రావట్లేదా? నిద్ర రావట్లేదా? నిద్ర రావట్లేదా? నిద్ర రావట్లేదా? రావట్లేదా? ఆమ్ తిందామా మరి? ఆమ్ తిందామా? ఆమ్ తిందామా? ఆమ్ తిందామా? కమ్ కమ్ మరి కమ్, లే లే లే. సో నేను ఇంకా బట్టలు అయితే ఎర్లీ మార్నింగే ఆరేసాను, మిషన్లో వేసేసాను అనమాట. కొంచెం ఎర్లీగా లేచినప్పుడు త్వరగానే వేసేస్తే అవి వీళ్ళ డాడీ ఉండగానే ఆరేయడానికి కొంచెం బాగుంటుంది కదా, పిల్లలతోటి మళ్ళీ నాకు కుదరదు. సో ఇంక ఇప్పుడైతే కొంచెం ఇవాళ కొద్దిగా లేట్గానే వేసాను, సెవెన్ థర్టీ ఆ టైంకి బట్టలు అయితే ఆన్ చేశాను. ఇప్పుడు అయిపోయాయి అనమాట. అవి కూడా ఇంకా ఆరేసి వీళ్ళకి స్నానం చేయించాలి. సో ఇంకా మిషన్ ఉండబట్టి సరిపోయింది. ఇంకా బట్టలు కూడా వాష్ చేయాలంటే ఇంక వీళ్ళిద్దరితోటి నాకు ఇంకా అస్సలు కొంచెం కూడా రెస్ట్ అయితే ఉండేది కాదు. సో ఇంకా మిషన్ అయితే ఉండాలి, వాషింగ్ మిషన్ అయితే పిల్లలతోటి. సో అది ఇంకోటి నేనైతే ఫుడ్ అయితే నేను వీడికి ఇలాగా స్లీపింగ్ పొజిషన్లోనే ఫుడ్ అయితే పెడుతున్నాను అనమాట. కొంచెం మనం లెగ్స్ మీద పడుకోబెడతాం కాబట్టి కొంచెం ఇక్కడ హైట్ అయితే వస్తుంది, దానివల్ల అయితే ఇబ్బంది ఉండదు. సిట్టింగ్ పొజిషన్లో పెట్టాలంటే ఇప్పుడే కుదరదు అనమాట. పెడుతున్నాను ఆ సిట్టింగ్ పొజిషన్లో పెట్టాలంటే ఇప్పుడే కుదరదు అనమాట. ఎందుకంటే వీడు జస్ట్ ఫైవ్ మంత్స్ కంప్లీటెడ్ అనమాట, సిక్స్త్ మంత్ రన్నింగ్. అప్పుడే కూర్చోలేరు కదా, కూర్చొని ఫుడ్ పెట్టాలన్నా వీళ్ళు స్వాలో చేయలేరు, మింగలేరు అనమాట.
సో ఇంక ఈ పొజిషన్లో అయితే ఒక సెవెంత్ మంత్ వరకు పెట్టొచ్చు. తర్వాత కొంచెం సిట్టింగ్ అయితే ఉంటుంది కదా పిల్లలకి, కూర్చోగలుగుతారు కదా, ఆ టైంలో చిన్న ఫీడింగ్ చైర్ లాంటిదైనా తెచ్చి ఫుడ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. కూర్చోబెట్టి లేదంటే ఒళ్ళో కూర్చోబెట్టుకునైనా పెట్టచ్చు ఫుడ్ అయితే. ఇప్పుడైతే మనం ఇంకా సెమీ సాలిడ్సే కదా ఇస్తుంది, ఇంకా కూర్చొని అయితే తినలేరు. చాలామంది చెప్పొచ్చు ఇలా పడుకోబెట్టి పెట్టకూడదు, వాళ్ళకి ఫుడ్ పైప్లో అడ్డుపడుతుందని చెప్పేసి. మనం జస్ట్ ఇంకా జావలాగా చేసి పెడతాం కదా, దానివల్ల అయితే ఏమీ కాదు. కొంచెం ఆ లెగ్స్ మీద కొంచెం హైట్ అయితే ఉంటుంది కదా మోకాళ్ళ దగ్గర, సో అలాగా పడుకోబెడితే ఏం అవ్వదన్నమాట. మనం ఫుడ్ కూడా ఎక్కువ ఎక్కువగా పెట్టకుండా కొద్ది కొద్దిగా స్పూన్ తోటి, అది కూడా చిన్న స్పూన్ తీసుకొని పెట్టాలన్నమాట. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ తాపుతూ ఉండాలి. వాటర్ అసలు తాపకుండా కూడా ఉండకూడదు, ఎందుకంటే సిక్స్త్ మంత్ కూడా వచ్చింది కదా, వాటర్ అయితే కంపల్సరీ ఫుడ్ పెట్టేటప్పుడు. సో అది సో నేను ఈ విషయం కూడా చెప్దామని చెప్పేసి వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో అది మోస్ట్లీ ఇంకొక ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫుడ్ పెట్టిన తర్వాత ఇలాగా మనం ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలన్నమాట. లేదంటే ఇంకా పైకి భుజాన ఎత్తుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ పాటు కానీ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కానీ వాళ్ళకి తేన్పు వచ్చేదాకా బర్పింగ్ అనేది రావాలన్నమాట. సో అప్పటి వరకు ఎత్తుకొని ఉండాలి. మనం మిల్క్ తాగినప్పుడు ఎలా అయితే ఎత్తుకుంటామో అలాగే ఫుడ్ పెట్టినప్పుడు కూడా అలానే ఎత్తుకోవాలన్నమాట. వెంటనే పడుకోబెట్టకూడదు. సో వెంటనే పడుకోబెడితే వాళ్ళకి ఫుడ్ అనేది బయటకు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇలాగా మన ఒళ్ళో అయినా బర్పింగ్ చేసే వరకు కూర్చోబెట్టుకోవాలి. సో అది ఇదొకటి ఇంపార్టెంట్ టిప్ అనమాట.
సో ఇద్దరికి స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చిన్నోడిని అయితే ఇంకా ఇలా రెడీ చేశాను డ్రెస్ వేసి. ఇంకా పెద్దోడైతే ఇక్కడ నా పక్కనే ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. చిన్నోడికి స్నానం చేయించేటప్పుడు పెద్దోడిని ఎలా హ్యాండిల్ చేస్తాను ఏంటంటే వాడికి టీవీలో వాడికి నచ్చిన సాంగ్స్ అయితే పెడతాను అనమాట. అంటే వాడు డ్యాన్స్ ఏదైతే నేర్చుకున్నాడో ఆ సాంగ్స్ అయితే పెడతాను, వాడికి నచ్చిన సాంగ్స్. సో ఇంకా అలాగా సాంగ్ పెడితే అది చూస్తూ వన్ ఆర్ టూ సాంగ్స్ అయ్యేలాగా నేను స్నానం అది ఫినిష్ చేసి తీసుకొస్తాను అనమాట చిన్నోడిని. సో అలాగా ఒక చోట అయితే కూర్చున్నాడు, లేదంటే ఇంకా ఎటంటే అటు వెళ్తాడు. వాడిని నీళ్ళు పోసేటప్పుడు మళ్ళీ వీడు వీడిని పట్టుకోవడం కష్టం కదా. సో అలాగా వాడికి టీవీలో నచ్చిన సాంగ్ అయితే పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చోబెడతాను అనమాట. సో స్నానం ఎంతసేపు పట్టదు కదా, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. సో అలాగా అలాగా హ్యాండిల్ చేస్తున్నాను అనమాట. హాయ్ చెప్పు తిల్లు. హాయ్. వీడికి నిద్ర వస్తుంది అనమాట చిన్నోడికి. స్నానం చేయగానే వెంటనే నిద్రపోతాడు, ఒక one hour one one and half hour అయినా. సో అదనమాట మార్నింగ్ రొటీన్ అయితే. ఇంకా చిన్నోడైతే నిద్రపోతాడు, పెద్దోడికైతే ఇంకా లంచ్ పెట్టేసేయాలి. లంచ్ అయితే వాడంతట వాడు తినడు అనమాట. రైస్ కదా, ఫుడ్ కలిపి వాడైతే తినలేడు. ఒకసారి స్పూన్ ఇస్తే తింటాడు కానీ ఒక్కోసారి గోల్ చేస్తాడు. ఇంకా వాడికి ఫుడ్ పెట్టాలి వీడు నిద్రపోయాక. సో అదనమాట మార్నింగ్ రొటీన్ అయితే నాది. డైలీ ఇలానే ఉంటుంది మార్నింగ్ రొటీన్. అది చూడండి అస్సలు ఉండడు. సో ఇదే అనమాట సింపుల్ మార్నింగ్ రొటీన్. చూడడానికి సింపుల్గానే అనిపిస్తుంది కానీ చేస్తుంటేనే అర్థమవుతుంది ఎవరికైనా, ఇద్దరు పిల్లలతోటి. సింపుల్గా అయితే మాత్రం అస్సలు ఉండదు. సో వీడైతే ఇంకా బిస్కెట్స్ దొరికి బిస్కెట్స్ తింటున్నాడు అనమాట. సో ఇంకా ఈ వ్లాగ్ ఇప్పుడైతే ఇక్కడికైతే ఎండ్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఏదైనా వీడితో వీడియోతోటి కలుద్దాము. సో అంతే, బాయ్ బాయ్. బాయ్ చెప్పు దిల్లు. Bye bye, okay bye. వీడు అసలు ఉండడు అనమాట ఒళ్ళో ఇంకా.